అందరికీ నమస్కారం. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. రేపు దేవరా సినిమా విడుదల కాబోతుంది. ఈ సినిమా మీద మంచి అంచనాలు ఉన్నాయి. అదేవిధంగా ప్రీ బుకింగ్ సేల్స్ కూడా చాలా బాగా జరుగుతుంది. కానీ దేవరాని కొన్ని వర్గాలు తప్పకుండా ఫెయిల్ అవుతుంది అని కోరుకుంటున్నారు. ఎందుకంటే వారు ఎవరంటే, నెంబర్ 1, ఇది వారి వారి ఇష్టం, కారణాలు మాత్రం నేను చెప్తాను. ఇప్పుడు తెలుగుదేశానికి జూనియర్ ఎన్టీఆర్ మొన్న జరిగిన 2024లో జరిగిన ఎన్నికలలో ప్రచారానికి రాలేదు. అది కాకుండా చంద్రబాబు గారి భార్యను అసెంబ్లీలో ఏదో అనరాని మాటలు అన్నారు అని తెలిసినప్పుడు కూడా ఆయన స్పందించలేదు. అందువలన తెలుగుదేశం వారు ఎక్కువ మంది దేవర ఫ్లాప్ అయిపోవాలను అని కోరుకుంటున్నారు. 2, రాజమౌళి సినిమాలో యాక్ట్ చేసిన హీరో తరువాత సినిమా ఇంతవరకు ఆడలేదని మనం ఇంతకు ముందే చెప్పుకున్నాము. అదేవిధంగా RRRలో రామ్ చరణ్ ఉన్నారు. ఆయన తరువాత సినిమా ఆచార్య ఫ్లాప్ అయింది. అదేవిధంగా ఇది కూడా జరుగుతుంది. ఎందుకంటే ఆర్ఆర్ఆర్ తర్వాత ఇది జూనియర్ ఎన్టీఆర్ సినిమా, ఇది కూడా అదేవిధంగా జరుగుతుంది అని కొందరు. అది కాకుండా కొరటాల శివ ఆచార్య సినిమాను ఫ్లాప్ చేశాడు కాబట్టి ఇది కూడా అతను ఫ్లాప్ చేస్తాడు అని కొంతమంది జూనియర్ ఎన్టీఆర్ వ్యతిరేక అభిమానులు అనుకుంటున్నారు. ఎవరు ఏమనుకున్నా రేపు సినిమా రిలీజ్ తర్వాత టాక్ బాగుంటే మన ప్రేక్షకులే చెప్తారు ఇది హిట్టా ఫ్లాపా అని. టాక్ బాగుంటే హిట్టు చేస్తారు, టాక్ బాగలేకపోతే ఫ్లాప్ అవుతుందని తెలుస్తుంది. కానీ ఇప్పటి వరకు మాత్రం కొన్ని జూనియర్ ఎన్టీఆర్ వ్యతిరేక వర్గాలు ఫ్లాప్ అవ్వాలని కోరుకుంటున్నది మాత్రము నిజం. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.